తిరుమల శ్రీనివాసుడు అలంకార ప్రియుడు. ఆయనకు రత్నాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలే కాదు, సహజ సిద్ధమైన పరిమళభరిత పుష్పాలతో అలంకరించుకోవటం మరింత ఇష్టం. అందుకే శ్రీవారికి అలంకరించే ఒక్కో పూమాలకు ఒక్కో కొలత, ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అవేంటో తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వరునికి వెలకట్టలేని బంగారు నగలు, వజ్ర వైఢూర్యాల ఆభరణాలున్న శ్రీవారి అనేక సేవలలో పుష్ప కైంకర్యం అత్యంత ప్రియమైనది. పవిత్రమైన తిరువాయ్మొళి అనే ప్రాచీన తమిళ గ్రంథంలో పేర్కొన్నట్లు స్వామివారికి నిత్య కైంకర్యాల్లో సుగంధభరిత పరిమళాలు వెదజల్లే ఎన్నో రకాల పుష్పాలతో అర్చన చేస్తారు. ఆపద ముకులవానికి ఆపాదమస్తకం అలంకరించే పుష్పహారాలు ప్రధానంగా 8 రకాలు ఉంటాయి. అందులో శిఖామణి, శాలిగ్రామమాల, కంఠసరి, వక్షస్థల లక్ష్మి, శంకుచక్రం, కంటారిసరం, తావలములు, తిరువడి దండలు ఉన్నాయి. శిఖామణిహారం అంటే కిరీటం మీద నుంచి రెండు భుజాల మీదుగా అలంకరింపబడే 8 మూరల ఒకే దండను శిఖామణి అంటారు. తర్వాత శాలగ్రామమాల. ఇది శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న శాలగ్రామాల మాలలకు అనుబంధంగా అలంకరింపబడే పొడవైన పూమాలలు ఇవి. ఈ రెండు మాలలు ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటాయి. ఆ తర్వాత కంఠసరిమాల, రెండు భుజాల మీదకి అలంకరింపబడే దండ. ఇది ఒక్కొక్కటి 3.5 మూరలు ఉంటుంది. ఇక వక్షస్థల లక్ష్మీహారం. శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవిలకు 2 దండలు అలంకరిస్తారు. ఈ మాలలు ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. అలాగే శంకుచక్రం దండలు, శంకుచక్రాలకు 2 దండలు అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక మూర ఉంటుంది. కటారి సరం హారం, శ్రీవారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఇది. 2 మూరలు ఉండే ఈ దండను కటారి సరంగా పరిగణిస్తారు. తావలములు అంటే రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్ల పై హారాలుగా మోకాళ్ల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే దండలు. ఇవి 3 దండలు. ఈ 3 మాలల్లో ఒకటి 3 మూరలు, రెండోది 3.5 మూరలు, మూడోది 4 మూరలు ఉంటుంది. తిరువడి దండలు అంటే తిరుమలేశుడి పాదాలపై చుట్టూ అలంకరించే 2 దండలు. ఇవి ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ఇక ప్రతి గురువారం జరిగే పూలంగి సేవలో మాత్రమే స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇలా శ్రీవారిని నిత్యం సుగంధ పుష్పాలతో అర్చకులు అలంకరిస్తుండగా భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తున్నారు శ్రీ వెంకటేశ్వరుడు.